గురు అంటే వ్యక్తి కాదు, జనం గొంతు మీద కత్తి. ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది. లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది. ఇక్కడ న్యాచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ. మార్చురీకి వచ్చిన శవాల్లో గురు పంపించినవే ఎక్కువ ఉంటాయి. మనిషిని చంపి మొక్కను నాటుతుంటాడు. వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు. 14 ఏళ్ల వయసులోనే కత్తి పట్టాడు.
ఎంత దారుణంగా చంపినారు బావా. ఆ నరికినోడి శవాన్ని కూడా తీసుకొస్తా, ఇద్దరిని ఒకేసారి మోసుకుపోదాం.
ఏయ్, నువ్వేడికిరా? నా కొడుకున్నాడుగా, ఈడు సంపుతాడు. రే గురు, నువ్వు సంపురా.
ఎంత పని చేసినావురా గురు?
రే గురు, ఒక మొక్క నాటిపోరా. ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పొయ్యాలా.
ఎన్నేండ్లైందిరా నిన్ను చూసి, ఎట్లుండవు గురు?
గురు,
ఏమైనది మామా?
అంతా అయిపోయింది గురు. ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండాది. సిన్నా సితకా వడ్డీలకిచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉండాడు. మీ నాయనాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు.
న్యాయం ఆడటానికి పోతే చూడు ఆ కొమరప్ప ఏం చేసినాడు.
ఈడాన్ని ఎదిరించి అడిగే దమ్ము ఎవడికి లేదు గురు.
తొందరగా చేయండి రా, ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు?
అనా
రేయ్, బండి మీద చేదీరా, తొడవరా, తుడు.
ఎవర్రాది?
మా నాయన చేసిన అప్పుకి వడ్డీ కింద మా ఇల్లు, ఈ మిల్లు అని తీసుకునేంట. తీసుకుపోదాం వచ్చిన.
ఎవడ్రా? పరమన్న కొడుకువా? ఇల్లు మిల్లు కావాలనా? చిన్న వయసులో ఒకడిని చంపి జైలుకెళ్తే పెద్ద పుడింగిని అనుకుంటున్నావా? ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తాండావు. కళ్ళు కిందకు దించరా. ఈయనకి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండ్రా.
గురు రే, ఆడితో పెట్టుకోవద్దని చెప్పారు కదరా. ఇప్పుడు చూడు ఎలా సావు కొట్టారో. వాడు సచ్చేదాకా మనం ఎదురు చూద్దాం, లేకపోతే మనల్ని చంపేదాకా ఆడు వదిలిపెట్టాడు రా. పోలీసులు ఎవరొచ్చారు? నువ్వురా. కొమరప్ప, కొమరప్ప వచ్చేసాడంట. రే ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. లే రే, వీడిని తీసుకొని నువ్వు దొడ్డి దగ్గర వెళ్ళిపో. లే లే గురు.
తలుపు తెరు మావా,
రే ఏమన్నావు?
తలుపు తెరు,
ఏంట్రా నువ్వు చెప్పేది?
తెరు.
గురు, తప్పైపోయినది, నన్ను మన్నించప్ప. ఇదిగో నీ ఆస్తి కాగితాలన్నీ తెచ్చిన, ఇవన్నీ నీయే, వదిలేయప్ప.
కళ్ళు దించు. నా సొత్తంతా నాకు తిరిగి రావాలా?
ఇదిగో ఇవన్నీ తీసుకో, నా కొడుకుని ఇడిచి పెట్టుకోరు.
ఏంట్రా కొడుకు విడిచిపెట్టమంటా ఉండాడు?
పత్రాలు తీసుకుని బీరోలో పెట్టు.
నాకేం అర్థం కావడంలా.
పత్రాలు తీసుకుని బీరోలో పెట్టమని చెప్తున్నా కదా.
అట్నే.
రే, ఏంట్రా పిల్లాడు బీరువాలో ఉన్నాడు..?
పత్రాన్ని బీరువాలో పెట్టి పిల్లోని అడిగి చేసేయ్.
సరే.
వస్తానయ్యా, మీ జోలికి అస్సలు రాను. నేను పోతా.
ఏయ్, బండి వదిలేసెళ్ళు.
అప్పటి నుంచి కర్నూలు మొత్తం గురువు చేతుల్లోకి వచ్చింది. గురువుకి కొమరప్ప మాత్రమే కాదు, కర్నూలు మొత్తం భయపడింది. అప్పటిదాకా కొమరప్పకొచ్చే మామూళ్ళన్నీ గురువుకి రావడం మొదలైంది.
మామా, లెక్క పెట్టి తీసుకో.
ఒకరోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీయబోతుంటే ఒక అమ్మాయి కాపాడింది. ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు, తనతోనే ఉంచుకున్నాడు. చిన్నప్పుడు వాడు తెంచిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి కూడా వాడితో అంచుకున్నాడు.
ఈడెవడో తెలుసా? నా దాయాది. నన్ను చంపడానికి నా ఇంటికి వచ్చినావు కదా, నన్ను సంపే నుంచి పోవాలా? నువ్వు పొడిసి నేను సస్తే నువ్వు బతుకుతావు. నువ్వు పొడిసినా కూడా నేను సావలేదనుకో, ఎలా సంపాలో నేను పొడిసి చూపిస్తా.
ఇప్పటి వరకు గురు ఎంతమందిని చంపాడో, ఎన్ని మొక్కలు నాటాడో లెక్కే లేదు.
24 గంటలు కత్తి బోట్లో పెట్టుకుని తిరుగుతుంటావే. అబ్బే, ఈ కత్తికి పోదుని ఆడుండదే. పోడు, దిగుతాదేవో చూస్తా. పోడు.
ఇది మీ నాయన కోసం నాటిన చెట్టు. నీ పేరు మీద ఒకటి నాటకుండా చూసుకో. నన్ను సంపాలంటే భూములేని చోటు ముడుచుకు రావరా.